ఇంత అవకాశాలు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను మోసం చేసినట్లయితే నాకు భవిష్యత్తు ఉండదు, పుట్టగతులు కూడా ఉండదు. గతంలో ఎవరైనా మోసం చేసి ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ విశ్వేశ్వరరాజు ఇటువంటి దుశ్చర్యలకు కానీ ఇంత నమ్మినటువంటి నా paderu నియోజకవర్గ ప్రజలకు, నా గిరిజన ప్రజలకి మోసం చేయడానికి విశ్వేశ్వరరాజు అయితే సిద్ధంగా లేడని కూడా ఈ మీడియా ముఖంగా ఈరోజు మీ తరపున కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను తప్ప వేరే పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేము అధికారంలోకి ఈరోజు ఈసారి కోల్పోవచ్చు, కానీ 5 సంవత్సరాల కాలంలో మా గౌరవ మా పార్టీ అధ్యక్షులు సూచించినట్లుగా మేము ఈ 5 సంవత్సరాల పాటు ప్రజలతోనే ఉంటాం, ప్రజా సమస్యలపై పోరాడతాం. ఖచ్చితంగా రేపు 2029లో మేము అధికారంలోకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.